హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెంచలకోన మరియు జలపాతం వీడియో చూశారు కదా. ఆ తర్వాత వీడియో సోమశిల డ్యామ్ వీడియో చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో సోమశిల జలాశయం గురించి చెప్తాను ఫ్రెండ్స్. పెంచలకోన నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత డ్యామ్ దగ్గర ఒక దగ్గర కూర్చొని మేమందరం కలిసి తెచ్చుకున్న బిర్యానీ తిన్నాం ఫ్రెండ్స్. తినేసిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకొని అప్పుడు సోమశిల డ్యామ్ దగ్గరికి బయలుదేరాం ఫ్రెండ్స్. ఈ డ్యామ్ పెన్నా నదిపై నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. సోమశిల డ్యామ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిలలో నిర్మించారు. నెల్లూరు నుండి 80 కిలోమీటర్ల దూరంలో ఈ డ్యామ్ ఉంది ఫ్రెండ్స్. 1976వ సంవత్సరంలో ఈ డ్యామ్ పనులు మొదలుపెట్టి 1989 సంవత్సరానికి పూర్తి చేశారు ఫ్రెండ్స్. అంటే 13 సంవత్సరాలు పట్టిందన్నమాట. సోమశిల డ్యామ్కి ఎగువన మైలవరం డ్యామ్, గండికోట డ్యాంలు ఉంటాయి. అదేవిధంగా డ్యామ్కి దిగువన సంగం బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్లు ఉంటాయి ఫ్రెండ్స్. మేము వచ్చిన సమయంలో డ్యామ్కి ఒక గేటు కూడా ఎత్తలేదు ఫ్రెండ్స్. అందుకే ఖాళీగా ఉన్నాయి, నీళ్ళు ఏం లేవు, పారుదల లేదు. డ్యామ్కి వరద నీటి ప్రవాహం ఎక్కువైతేనే గేట్లు ఎత్తడం జరుగుతుంది ఫ్రెండ్స్. సోమశిల జలాశయం డ్యామ్ చాలా పెద్దది. పెద్ద పెద్ద కొండల మధ్యలో ఈ డ్యామును నిర్మించారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ మెట్లు డ్యామ్ కింద నుండి పైకి వెళ్ళడానికి నిర్మించారు. రోడ్డు మార్గం కూడా ఉంది ఫ్రెండ్స్. డ్యాంలోకి వరద నీరు ఎక్కువగా వచ్చినప్పుడు నీళ్లను గేట్ల సహాయంతో విడుదల చేయడం జరుగుతుంది. అప్పుడు డ్యాంకు ఎడమవైపు ఉన్న గ్రామానికి వెళ్ళాలంటే డ్యామ్ పైనుండే వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఆ సోమశిల గ్రామానికి డ్యామ్ ముందు నుండి రోడ్డు మార్గం ఉంటుంది. నీళ్ళ ప్రవాహం వచ్చినప్పుడు మాత్రమే డ్యామ్ పై నుండి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సోమశిల జలాశయం సామర్థ్యం 78 టీఎంసీలు మరియు డ్యామ్ పొడవు మొత్తం 761 మీటర్లు. దీనిలో 12 రేడియో గేట్లతో ఉన్న ఒక స్పిల్వే ఉంటుంది. డ్యామ్ పైనుండి చూస్తుంటే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. డ్యామ్కి రెండు వైపులా చెట్లు పచ్చదనంతో కప్పినట్లుగా ఉంది కదా ఫ్రెండ్స్. నెల్లూరు నుండి ఇక్కడికి రావడానికి నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ నుండి బస్సు సౌకర్యం ఉంది ఫ్రెండ్స్. డ్యామ్ పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు డ్యామ్ వెనుక భాగం అలాగే డ్యామ్ పై భాగం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈ డ్యామ్ ద్వారా వచ్చే నీటి వలన నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాలు సుమారు 5,84,500 ఎకరాలు సాగు చేస్తారు. ఈ డ్యామ్ని 7,90,000 క్యూసెక్కులు వరద ప్రవాహ నీటిని తట్టుకునే విధంగా నిర్మించారు ఫ్రెండ్స్. డ్యామ్ పై భాగం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు డ్యామ్ గేటు చూపిస్తాను మీకు, ఎలా ఉందో చూడండి ఒకసారి. గేటు దగ్గరికి పోతున్నాను, చూపిస్తాను ఉన్నాను ఫ్రెండ్స్. పైనుంచి ఎలా ఉందో చూడండి ఒకసారి.
మీకు వీడియోలో చూస్తుంటే ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా చూస్తుంటే మటుకు కళ్ళు తిరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. మొబైల్ ఫోన్తో వీడియో తీయాలంటే నాకైతే భలే భయం వేసింది. ఈ డ్యామ్కి ఎడమ వైపున సోమశిల గ్రామం ఉంది. ఆ గ్రామం దగ్గర ఈ డ్యామ్ నిర్మించడం వలన సోమశిల జలాశయం అని పేరు పెట్టారు ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ క్రేన్ సాయంతో డ్యాంలోకి వరద ప్రవాహం ఎక్కువగా వచ్చినప్పుడు డ్యామ్ గేట్లు ఎత్తడానికి ఆ క్రేన్ని ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఆ క్రేన్ని మీకు ఇప్పుడు దగ్గరగా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి. నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఇంకా ఈ డ్యామ్ చూడని వాళ్ళు ఉంటే మీకు వీలు దొరికినప్పుడు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ డ్యామ్ చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకి సోమశిల జలాశయం నుండి ప్రధానంగా రెండు కాలువలు వస్తాయి. నదికి కుడివైపున సోమశిల కండలేరు వరద నీటి కాలువ వస్తుంది. దీని నుండే సౌత్ ఫీడర్ కెనాల్ వస్తుంది. ఈ కెనాల్ ద్వారా కలువాయి, చేజర్ల, పొదలకూరు మండలాలకు సాగు మరియు త్రాగునీరు సరఫరా చేస్తున్నారు. నదికి ఎడమవైపున నార్త్ ఫీడర్ కెనాల్ వస్తుంది. ఈ కెనాల్ ద్వారా అనంతసాగరం, ఆత్మకూరు, మర్రిపాడు, ఏఎస్పేట, దగదర్తి, కొండాపురం, జలదంకి, కలిగిరి, సంగం మండలాలకు సాగు మరియు త్రాగునీరు అందజేస్తున్నారు ఫ్రెండ్స్. సోమశిల డ్యామ్ ఎడమవైపు కొండపైన సుబ్రహ్మణ్యం స్వామి చిన్న దేవాలయం ఉంది ఫ్రెండ్స్. ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళడానికి ఏర్పాటు చేసిన మెట్ల మీద ఇప్పుడు వెళ్తున్నాం. కనిపిస్తున్న ఈ మెట్లే కొండపైకి వెళ్ళే మెట్లు. చూడండి ఎలా ఏర్పాటు చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఎండ తగులుతున్నప్పటికీ వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాకాలం టైం కదా, అందువల్ల చల్లగా ఉంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మాలో కొంతమంది ఫస్ట్ టైం వచ్చారు ఫ్రెండ్స్ పెంచుల కోనకి సోమశిల డ్యామ్ చూడడానికి. ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు వాళ్ళు. నేనైతే ఇంతకుముందు 2 టైమ్స్ వచ్చాను. నా స్కూల్ డేస్లో ఒకసారి, తర్వాత ఒకసారి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూడోసారి రావడం ఫ్రెండ్స్ నేను. కొండపైకి సగం దూరం మెట్లు, సగం దూరం రోడ్డు వేస్తున్నారు. మా వాళ్ళు ఎక్కలేక ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి వాళ్ళ సాయి ఎలా ఎక్కుతున్నారు. పెంచుల కోన మొత్తం తిరిగి మళ్ళీ ఈ డ్యామ్ మొత్తం తిరుగుతుంటే అలసిపోయారు అంతా. అయినా కూడా చూడని ప్రదేశాలు కదా, అందువలన కష్టపడుతూ ఎక్కుతున్నారు. ఒక రోజులోనే పెంచుల కోన మరియు సోమశిల డ్యామ్ రెండు చూడాలని ప్లాన్ చేసుకుని వచ్చాం ఫ్రెండ్స్ మేము. నాకంటే ముందుగా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, గుడి మెట్ల దగ్గర కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. నాకంటే ముందుగా వెళ్ళి చూడండి, గుడి మెట్ల దగ్గర కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. పాపం బాగా అలసిపోయారు.
మేము వెళ్ళిన టైంకి గుడి మూసేస్తున్నారు. అందువలన మీకు దేవాలయం చూపించలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా వెనక్కి వెళ్తున్నాము. డ్యామ్కి కుడివైపు ఉన్న చెన్నై కాలువ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కాలువ కూడా మీకు చూపిస్తాను. తమ్నేల్లో కనిపిస్తున్న ఫొటోస్ మేము ఈ డ్యామ్ మీద కూర్చొని దిగిన ఫొటోసే ఫ్రెండ్స్. ఆ కొండపైన ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి దేవాలయం పెద్దది కాదు ఫ్రెండ్స్, చిన్న దేవాలయమే. ఇప్పుడు మనం డ్యామ్ ఎడమవైపు ఉన్నాము. డ్యామ్ గుండా నీటిని వదిలినప్పుడు, వరద ప్రవాహం ఎక్కువైనప్పుడు సోమశిల గ్రామానికి ఇటు నుంచే బస్సులు, బైకులు, కార్లు వెళ్తాయి ఫ్రెండ్స్. ఆ చివర భాగం కుడివైపు భాగం అటు నుండి అక్కడే చెన్నైకి వెళ్ళే కాలువ ఉంటుంది. ఆ కాలువ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాము. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ క్రేన్ డ్యామ్ ఎడమవైపు ఉన్న చిన్న కాలువ గేటు ఎత్తడానికి ఉపయోగించే క్రేన్. దీని సహాయంతోనే గేటును ఎత్తుతారు. దీనిని ఒక చోటే ఫిట్టింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు కనిపిస్తున్న కాలువ సోమశిల కండలేరు వరద నీటి కాలువ. దీనినే ఫ్లడ్ ఫ్లో కెనాల్ అని అంటారు. ఈ కెనాల్ ద్వారా తెలుగు గంగా ప్రాజెక్టుకు మరియు చెన్నైకి నీటిని సరఫరా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ కెనాల్ డ్యామ్కి హై లెవెల్లో ఉంటుంది. అందువలన ఈ కెనాల్లోకి నీరు డ్యామ్ కింద భాగం నుండి విడుదల చేయడం జరుగుతుంది. అందువలన మనకి ఇప్పుడు కనిపిస్తున్న నీరు రావడం జరుగుతుంది. చూడండి ఎలా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. కింద నుంచి వస్తున్నాయి ఫ్రెండ్స్. అవి డ్యామ్ కింద అడుగు భాగం నుంచి వస్తున్నాయి నీళ్లు. అందుకే అట్లా సుడులు కొడతా కొడతా పోతున్నాయి నీళ్లు. చూడండి ఫ్రెండ్స్. ఇంతటితో వీడియో పూర్తయిపోయింది. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.